సమస్తము నా మూలముగా కలిగెను, కలిగినది ఏది నేను లేకుండా కలగలేదు, అన్నీ నా మూలంగా కలిగాను కనుక అన్నిటితో నాకు లింక్ ఉంటుందిరా బాబు. అందుకే నువ్వు ఎంత దుఃఖంలో ఉన్నా, వేదనలో ఉన్నా, కన్నీళ్ళలో ఉన్నా దేవుడికి తెలియదని పొర్రా పాటను కూడా అనుకోవద్దు, పాటను కూడా అనుకోవద్దు. అసలు వామ్మ నా కన్నీళ్ళు దేవుడు చూస్తున్నాడనే డౌటే వద్దు నీకు, మొత్తం తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు. ఎందుకంటే సృష్టికర్త. నువ్వు ఎప్పుడైతే ఉనికిలోకి వచ్చావో ఒక లింక్ ఉంటుంది ఎప్పుడు నీకు ఆయనకి. నీకు తెలియదు ఆ లింకు, ఒక లింక్ ఉంటుంది. నువ్వు ఎటు పోయినా సరే ఆయనకి తెలుస్తుంది. నువ్వు నవ్వేది తెలుస్తుంది, ఏడ్చేది తెలుస్తుంది, భయపడేది తెలుస్తుంది, కృంగిపోయేది తెలుస్తుంది, నువ్వేం ఆలోచనలు చేస్తున్నావో తెలుస్తుంది, నువ్వు తప్పుడు ఆలోచన చేసినా కూడా తెలిసిద్ది, మొత్తం తెలిసిద్ది ఆయనకి. ఆయనకి మరుగైనది ఏది లేదు. దూతల కదలికలు తెలుస్తాయి ఆయనకి, ఎందుకంటే దూతల్ని కూడా ఆయనే నిర్మించాడు. చరాచర జగత్తు మొత్తాన్ని నిర్మించినటువంటి నిర్మాణకుడు యేసు.
యేసు
అంటే రక్షకుడు,
అంటే రక్షకుడు.
ఆయనకు తెలుసు అన్ని. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మూడవ అర్హత ఏంటి? విమోచకుణ్ణి ఎరిగి ఉండు.